అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవని లాంటిదని ఏలూరు MLA Badeti Chanti స్పష్టం చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్తో ఎంతో మంది బాధితుల జీవితాల్లో ఆర్థిక భరోసా నింపుతున్నామన్నారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పదహారు లక్షల వెయ్యి రెండు వందల యాభై ఐదు రూపాయలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. దీంట్లో భాగంగానే ఇప్పటి వరకు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసినట్టు బడేటి చంటి తెలిపారు.
ఏలూరు నియోజకవర్గంలో ఇది మరి నిరంతర ప్రక్రియ అని ఇంతకుముందే చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు నెలలకు ఒకసారి పాతిక మంది దాకా మరి అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మరి ఇవ్వటం జరుగుతుంది. ఏదైతే ఫైల్ పెట్టి మరి అక్కడికి పంపుతున్నామో, ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కానీ ఎవరికైతే ఆ వైద్య సదుపాయం లేదో, అలాగే వాళ్ళు ఏదన్నా కొద్దిగా ఇతరత్ర హాస్పిటల్లో చేయించుకున్నారో వాళ్ళకు కూడా సాయం అందించాలనే ఉద్దేశంతో మరి నిరంతరం ఆఫీస్లో ఒక మనిషిని పెడతాం. అలాగే మేము కూడా అందుబాటులో ఉంటాం. డివిజన్ ఇన్ఛార్జీలు కూడా ఎక్కడికక్కడ వార్డుల్లో తిరగటం వల్ల వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది ఉందన్నప్పుడు ఆ ఇబ్బంది మీకు ఈ విధంగా వస్తుంది, మీరు చేసుకోండి అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి chandrababu నాయుడు గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, pawankalyan గారు అవ్వచ్చు, అధికారంలోకి వస్తే అందరికీ కూడా పేదవాడికి మేమందరం కూడా అండగా ఉంటామని ఏదైతే చెప్పారో దానిలో భాగంగానే మరి ఇవాళ వరకు కూడా రమారమి నూట ఎనభై మంది దాకా మరి అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు రమారమి వాళ్ళకి అందించడం జరిగింది. మరి ఇదంతా కూడా మరి ప్రజలకి ఎవరైతే నాయకులు అందుబాటులో ఉంటారో అప్పుడే ఈ ప్రక్రియ జరుగుద్ది. ఇదంతా కూడా పారదర్శకంగా ఎవ్వరూ కూడా ఎక్కడ ఏ లోపం లేకోకుండా వాళ్ళు ఏదైతే చేయించుకున్నారో అందులో ఫార్టీ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఒక్కొక్కరు బాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే వాళ్ళకి నేను పర్సనల్గా వెళ్ళి సిక్స్టీ పర్సెంట్ రాయించడం జరుగుతుంది. మరి వాళ్ళకి ఏదో ఒక విధంగా ఆర్థిక చేయూతనివ్వాలనే ఉద్దేశంతోనే మరి ఈ ప్రక్రియ అనేది ఈ విధంగా సాగుతుంది. మరి లోగడ ప్రభుత్వాన్ని చూశారు, ఈ ప్రభుత్వాన్ని చూశారు. రమారమి ఈ సంవత్సరం కాలంలో మరి రెండు కోట్ల పాతిక లక్షల రూపాయలు మరి ఏలూరు నియోజకవర్గం తరపునే మరి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినాయి అంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా వచ్చినాయి అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ప్రజలు దీన్ని ఏదైతే ప్రజలు ప్రతిదీ కూడా వాళ్ళు ఏదో ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారనేది కాదు, సేవ ఎవరు చేస్తున్నారు, మంచి పని ఏ విధంగా జరుగుతుంది అనేది రోడ్ల విషయంలో అవ్వచ్చు, అలాగే శానిటైజేషన్ విషయంలో అవ్వచ్చు, అలాగే చౌక డిపోల విషయంలో అవ్వచ్చు, అలాగే నిన్న ఏదైతే తల్లికి వందనం అని చెప్పి ఏ విధంగా అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళందరూ కూడా అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం వేసిందా అనేది మీరు అందరూ కూడా అది ఆలో